రాజన్న సిరిసిల్ల జిల్లాలో మున్సిపల్ ఎన్నికల వేళ పోలీసులు అప్రమత్తమయ్యారు. స్వేచ్ఛాయుత నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణ లక్ష్యంగా వేములవాడ మున్సిపల్ పరిధిలో భారీ ఫ్లాగ్ మార్చ్ అమర్చారు. ఇక ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇది నిర్వహించడం జరిగింది. పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు స్పష్టం చేశారు.
ఇప్పుడు 11th మనకి మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో మనకి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ లాగా మేము ఇప్పుడు 150 పోలీస్ పర్సనల్ తోటి ఫ్లాగ్ మార్చ్ అనేది చేశాం. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ వాళ్ళ ఇండిపెండెంట్ ఆఫ్ థాట్ వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు ఓటేయాలి. మన అంబేద్కర్ గారు చెప్పినట్టు 1 person 1 vote 1 value. ప్రతి ఒక్క ఓటుకి చాలా వాల్యూ ఉంటుంది. మీరు ఇప్పుడు వేసే ఓటు మీ ఒక్కరికే కాదండి, మీ పిల్లల భవిష్యత్తుని కూడా డిసైడ్ చేస్తుంది. నెక్స్ట్ మన ప్రాంతానికి నెక్స్ట్ 5 సంవత్సరాల భవిష్యత్తుని డెవలప్మెంట్ అనేది మీ ఒక్క ఓటు అనేది డిసైడ్ చేస్తుంది. సో అందరూ తప్పకుండా వచ్చి పోలీస్ స్టేషన్లలో ఓటు వేయండి, మీ హక్కుని మీరు కాపాడుకోవాలి. Thank you. అందరికీ తెలిసిందే.